హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో టమాటా రసాన్ని టేస్టీగా అండ్ త్వరగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ టమాటా రసం ఇంట్లో పెట్టుకుంటే పక్కన సైడ్ డిష్గా కూర అవసరం లేదు, వేపుడు అవసరం లేదు, ఒట్టి రసంతోనే అన్నాన్ని మొత్తం ఖాళీ చేసేస్తారు. అంత బాగుంటుందండి టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. టమాటో రసం ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక అర కేజీ దాకా టమాటీలు తీసుకోవాలి. ఇక్కడ నేనైతే టమాటీల్ని బాగా ఎర్రగా పండినట్టువైతే తీసుకుంటున్నాను. టమాటో రసం చేసేటప్పుడు ఇలా ఎర్రని టమాటీలు వాడితే రసం అనేది మంచిగా వస్తుంది. ముందుగా ఈ టమాటీలు అన్నింటినీ మంచిగా శుభ్రంగా చేసుకొని ఈ విధంగా ఒక టమాటీని నాలుగైదు ముక్కలుగా చేసుకోవాలి. మనం ఈ టమాటీల్ని కుక్కర్లో ఉడికిస్తాం కాబట్టి టమాటీలు పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి. నేను ఇప్పుడు చెప్తున్న ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఐదే నిమిషాల్లో చేసుకోవచ్చండి. సో ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న టమాటీ ముక్కల్ని వేసుకొని కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటీలు ములిగేంత వరకు నీళ్ళైతే వేసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్ళైతే సరిపోతుంది. ఆల్రెడీ టమాటీల్లో ఉండే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి నీళ్ళు అనేది కొంచెం తక్కువగానే వేసుకొని మూడు నాలుగు విజిల్స్ అనేది వస్తే మనకి టమాటీలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఇలా మనం కుక్కర్లో చేసుకున్నామంటే ఈజీగా ఐదే నిమిషాల్లో అయిపోతుందండి. సో ఇప్పుడైతే కుక్కర్ మూత తెరిచి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, టమాటీలు అనేవి సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అనేది వేసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో మెదపడం వల్ల టమాటీల్లోంచి ఉండే రసం అంతా కూడా బయటకు అనేది వస్తుంది. ఇలా టమాటా రసం అంతా కూడా మెదుపుకున్న తర్వాత కుక్కర్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద సిల్వర్ గిన్నె పెట్టుకోవాలి. ఇందులో రెండు మూడు చెంచాల దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైనాక ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే రెండు మూడు ఎండుమిర్చీలు కూడా వేసుకొని దోరగా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకుని వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఈ తాలింపు అనేది కొంచెం మాడితేనే టమాటో రసంకి టేస్ట్ అనేది బాగుంటుందండి. సో కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో మెదిపెట్టుకున్న టమాటా రసం మొత్తాన్ని వేసుకొని ఒక రెండు గ్లాసుల దాకా నీళ్ళైతే వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా మనం తాలింపు అనేది వేసుకోవడం వల్ల టమాటో రసానికి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మూత అయితే పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఈ విధంగా టమాటో రసం అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, వన్ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలండి. ఇలా సాంబార్ పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మసాలా పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే గుప్పెడంత కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ టమాటా రసంలోకి కొత్తిమీర అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర అనేది వేయడం వల్ల టమాటా రసంలో బాగా మరిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత అనేది పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు టమాటా రసాన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఎంతో కమ్మనైన రుచిగా వాసనతో చాలా బాగుంటుందండి టమాటా రసం. ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే టమాటో రసం అయితే రెడీ అయిపోయింది. ఈ టమాటో రసము మరుగుతున్నప్పుడే ఆ స్మెల్కే మనకి కడుపు అనేది నిండిపోతుంది. చాలా రుచిగా అయితే ఉంటుంది. ఈ టమాటో రసంని ఒట్టి అన్నంతోనే పక్కన పాపడ్స్ అప్పడాలు ఏమైనా పెట్టుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా ఏం కూరగాయలు అవి ఏం అవసరం లేదండి, అంత బాగుంటుంది టేస్టు. డెఫినెట్లీ ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ అయితే చెయ్యండి. ఇంతకీ నా వీడియో కనుక నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.